కార్తీక పురాణము 20వ అధ్యాయము పురంజయుడి వృత్తాంతము. ఓ మిథిలా రాజ్యాధిపతి, ఈ కార్తీక మహత్యం గురించి అతి అగస్త్య మహర్షుల మధ్య జరిగిన సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకసారి అత్రిముని అగస్త్యుడితో, కుంభ సంభావ, లోక ప్రయోజనార్థం కార్తీక మహత్యంలోని ఒకానొక గాథను వినిపిస్తాను. వేదంతో సమానమైన శాస్త్రం కానీ, హరికి సాటి అయిన దైవం కానీ, కార్తీక మాసంతో సమానమైన నెల కానీ లేవు. కార్తీక స్నానం, దీపం, దానాలు, విష్ణువు అర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ వాసులు శివకేశవ భక్తి వలనే విజయ, వివేక, విజ్ఞాన, యశో ప్రతిష్టా సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడు ఇతిహాసాన్ని చెబుతాను విను. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైనటువంటి పురంజయుడు అయోధ్యను పరిపాలిస్తుండేవాడు. సర్వశాస్త్రవిధుడు, ధర్మజ్ఞుడు అయినటువంటి ఆ రాజు అహంకారానికి లోనై బ్రాహ్మణ ద్వేషిగా మారాడు. దేవ, బ్రాహ్మణ దుష్ట పరాక్రమవంతుడు, పరమ దుర్మార్గుడుగా ప్రవర్తించసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించటంతో సామంతులైనటువంటి కాంబోజ, కురురాజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలగాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టి కోటను ముట్టడించారు. ఆ వార్త తెలిసిన పురంజయుడు శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాల గలది, జెండాతో అలంకరించబడింది, ధనుర్బాణ దిగశాస్త్రాస్త్రాలతో సంపన్నమైంది, అనేక యుద్ధాలలో విజయం సాధించింది, చక్కటి గుర్రాలు పూంచినది, సూర్యవంశానికి ఖ్యాతి తెచ్చిపెట్టినటువంటి రథాన్ని అధిరోహించి సాది, విషాది, రది, పత్తి అనబడే 4 రకాల సేనా బలగాలతో నగరం నుండి వెలువడి శత్రుమూకలపై విరుచుకుపడ్డాడు. కార్తీక పురాణము 20వ అధ్యాయము పారాయణ సమాప్తం. మిగతా కథను 21వ అధ్యాయంలో తెలుసుకుందాం.